ఈరోజు మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున సాక్షి హెడ్లైన్ పెట్టింది, ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద ఆరోపణలు అసలు నిజాలు ఇవే అని అనేసి అంట ఒక పెద్ద హెడ్లైన్ పెట్టేసి రాసిందనమాట. వాళ్ళు రాసింది చూస్తే ఏమని రాశారంటే, ఇది కేంద్ర ప్రభుత్వ చట్టమేను, రాష్ట్ర ప్రభుత్వంది కాదు. రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ కమిటీ కొత్త ముసాయిదాను ఇచ్చేసి అన్ని రాష్ట్రాలని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు ఇంప్లిమెంట్ చేయమంది, దాని ప్రకారమే మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము, అందుకని ఈ ఆరోపణలను నమ్మొద్దు అన్నట్లు రాశారనమాట. మీకు చూస్తే వీళ్ళు చెబుతున్నారు రెండు వేల పంతొమ్మిదిలో నీతి ఆయోగ్ ముసాయిదా ఇది పంపించింది అని అనేసి అంటున్నారు కదా. మొన్న సాక్షిలో కూడా ముసాయిదా ఇది కూడా ప్రచురించారనమాట. ఆ మీటింగ్ జరిగింది, అది వచ్చింది రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు అనమాట. దాని మీద ఉన్న డేట్స్ కూడా క్లియర్గా చూడండి అనమాట. అలాగే మీకు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనే బిల్ ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిది జూలై ఇరవై తొమ్మిది. అంటే వీళ్ళు ఏదైతే నీతి ఆయోగ్ దాని ప్రకారం మేము ఇంప్లిమెంట్ చేశాము అని అనేసి అంటున్నారో ఆ మీటింగ్ జరగడానికి ఐదు నెలల ముందే మీకు ఆంధ్రప్రదేశ్లో ఈ బిల్లు వచ్చింది. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు జూన్ రెండున ప్రమాణ స్వీకారం చేస్తే ఆ తర్వాత నెలన్నరకే తీసుకొచ్చారు. మరి ఏ విధంగా ఇలా చెప్పగలుగుతారు? మీకు అది నీతి ఆయోగ్ జరిగిన దానికంటే ముందే ఐదు నెలల ముందే మీరు ఈ బిల్ తీసుకొచ్చారు కదా, ఇప్పుడు ఏ విధంగా నీతి ఆయోగ్ దాని ప్రకారం మేము ఇది చేశాము అని అనేసి చెప్తారు. సరే, మీరు అలా కాదు, మేము ఫస్ట్ ఆ బిల్ తీసుకొచ్చాము, ఆ తర్వాత దాన్ని విత్డ్రా చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే మళ్ళీ ఇది తీసుకొస్తుంది కదా దాని ప్రకారం మేము ఇది ఇంప్లిమెంట్ చేయడానికి ఇది చేశాము అని అనేది మీ ఉద్దేశము. మీరు అలా చెప్పదలుచుకుంటే మరి మిగతా రాష్ట్రాల్లో ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? ఏ రాష్ట్రాల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారో చెప్పాలి కదా. మీకు కేంద్ర ప్రభుత్వము డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు దీన్ని ఇంప్లిమెంట్ చేయమన్నారు, వారు తీసుకొచ్చిన చట్టమే అని మీరు చెబుతున్నప్పుడు దీన్ని మొదటగా ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు? బీజేపీ పాలిత రాష్ట్రాలే ఇంప్లిమెంట్ చేస్తాయి కదా, మరి అక్కడ ఎక్కడ ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదు? దీని గురించి అడిగితే వీళ్ళు ఏమని సమాధానం చెప్తారో చూడండి. మీకు సాక్షిలోనే రాశారు చూడండి క్లియర్గా. ఈ చట్టం ఎక్కడా అమలులో లేదు అని అనేది అవాస్తవం. ఇది అమెరికాలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, ఆఫ్రికాలో ఉంది, బ్రిటన్లో ఉంది అని అనేసి చెబుతారు. అంటే మన దేశంలో ఏ రాష్ట్రంలో ఉంది అని అనేది చెప్పరు అన్నమాట. మూడు రాజ్యాలు కానీ సౌత్ ఆఫ్రికాలో ఉంది, ఇక్కడ ఉంది అని చెప్పట్లా. అలా మీకు వీరు చెప్పినట్టు ఇది కేంద్ర ప్రభుత్వం బిల్లు, కేంద్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేయమంది కంపల్సరిగా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు లోపు అనుకుంటే ఫస్ట్ బీజేపీ పాలిత రాష్ట్రాలు ఇంప్లిమెంట్ చేయాలి. కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఇది కాబట్టి. మరి అక్కడెక్కడా కాకుండా ముందు ఆంధ్రప్రదేశ్లోనే ఎందుకు ఇది ఇంప్లిమెంట్ అవుతుంది? దీనికి సమాధానం చెప్పగలుగుతారా? నెక్స్ట్ వీళ్ళు చెబుతుంది ఇంకోటి ఏంటంటే, ఇందులోనే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఏదైతే ఉందో అది ఇంకా అమల్లోకి రాలేదు, అమల్లోకి రాకుండానే అవాస్తవాలు చెబుతున్నారు అని అనేసి ఇది చెప్పారనమాట. మీకు చూస్తే ఇది ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ దీనికి సంబంధించి నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడున ఇదిగో గవర్నమెంట్ ఇచ్చిన జీవోనే, ఇదిగో as the date on that one ఇది act shall come into force అని అనేసి ఇది దీంట్లోకి వచ్చింది అని అనేసి ఆల్రెడీ యాక్ట్ ఇది వచ్చేసింది అని అనేసి. మీకు చూస్తే ఆ తర్వాత ఈ జీవోని బేస్ చేసుకొని, ఇది ఫైవ్ వన్ టూ జీవో, ఈ జీవోని బేస్ చేసుకొని ఇదిగో ఆ తర్వాత పద్నాలుగు రోజులకి నవంబర్ పద్నాలుగున రాజపత్రం కూడా రిలీజ్ అయిందనమాట. ఆ రోజు నుంచి ఇది యాక్టివ్ అని అనేసి ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చింది అని అనేసి అమల్లోకి. మరి ఏంటి ఇవి రెండు ఏంటి మరి చెప్పగలుగుతారా మీరు? ఇది లేదు అని అనేసి అంటున్నారు, కానీ ఇక్కడ మీరే జీవో ఇచ్చారు, ఇక్కడ రాజపత్రం ఉంది, మరి ఏ రకంగా మీరు ఇది లేదు అని అనేసి చెప్తారు? దీనికి క్లారిటీ ఏంటి, సమాధానం చెప్పగలుగుతారా? కాబట్టి ప్రజలందరూ దీని గురించి సీరియస్గా ఆలోచించండి అండి. ఎందుకు అని అనేసి అంటే ఇది కేవలం ల్యాండ్స్, భూములకు సంబంధించింది మాత్రమే కాదు, మీ ఆస్తులు, మీ ఇళ్ళు ఉన్నా కానీ, లేకపోతే మీకు చిన్న పాకలు ఉన్నా కానీ, లేకపోతే ఏదున్నా కానీ ప్రతి దానికి సంబంధించింది అనమాట ఈ యాక్ట్. మీకు చూస్తే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో కూడా ఇలాంటిదే జరిగింది. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ఉండేసి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే అమరావతి రాజధానిని ఆపేస్తాడు అని అనేసి ఆరోపణలు చేస్తే ఆ వెంటనే ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వైసీపీ వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇది చెప్పారనమాట. లేదు, చంద్రబాబు నాయుడు గారి దుష్ప్రచారాలని నమ్మొద్దు, ఇది అమరావతి రాజధాని, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కూడా కట్టుకున్నారు ఇక్కడ, కావాలంటే చూడండి, అదే చంద్రబాబు నాయుడు గారికి అయితే అద్దిల్లే ఉంది అని అనేసి కాన్ఫిడెంట్గా అంత క్లియర్గా చెప్పారనమాట. అలాగే ఇప్పుడు వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ ద్వారా ప్రజల భూములకి ఆస్తులకి రక్షణ లేదు, దీన్ని నేను రద్దు చేస్తాను అని అనేసి చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో ఇది మంచిదే, ఇది ఇంప్లిమెంట్ చేస్తాను అని అనేసి చెబుతున్నారు. కాబట్టి మీరుండేసి మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా కానీ మీ ఇంట్లో వాళ్ళతోటి అందరితోటి దీని గురించి చర్చించండి. అలాగే ఆన్లైన్లో డాక్యుమెంట్లు ఉంటాయి, మీరు చదువుకోండి, లేదా మీకు తెలిసిన వాళ్ళతోటి చూయించుకోండి. అలాగే వీటన్నిటిని అటు ప్ర ప్రతిపక్షము అటు అధికార పక్షము ఇద్దరు చెబుతున్న వాటిని విని ఏది నిజాలు అని అనేసి అందరితోటి చర్చించి నిర్ణయం తీసుకోండి. గతంలో కూడా జరిగినట్లు ఇప్పుడు కూడా అలానే జరుగుద్ది అని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ గతంలో ఒకసారి మనకి ఎక్స్పీరియన్స్ అయింది. చంద్రబాబు నాయుడు గారు ఇలా చెప్పారు, ఆ మాట నమ్మ ఆయన ఉండేసి ఆ రోజు అలా కాదు అని అనేసి చెప్పాడు అనమాట అమరావతి రాజధాని. కానీ తర్వాత వచ్చిన తర్వాత ఏం జరిగిందనేది చూసాము. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉండేసి ఈ చట్టం ఏదైతే ఉందో ఇది ప్రజల భూములకి ఆస్తులకి రక్షణ లేని చట్టము, దీన్ని నేను రద్దు చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో అది మేము ఇంప్లిమెంట్ చేస్తాము అని అనేసి ఆయన చెబుతున్నారు. కాబట్టి మీరు అందరితోటి చర్చించి ఏది మంచిది అని అనేసి మీరే ఒక డిసైడ్ అయ్యి ఎవరికి ఓటేయాలి అని అనేది నిర్ణయించుకోండి. Thank you.